ఈ చెక్ డ్యామ్ మంజూరైంది, గత ప్రభుత్వంలో మంజూరైంది. టెండర్లు అయినాయి కూడా గత ప్రభుత్వంలో అయినాయి. కాంట్రాక్టర్లు కూడా గత ప్రభుత్వంలోనే నిర్ణయించబడ్డారు. మళ్ళీ ఎవరు కూడా సబ్ కాంట్రాక్ట్ కూడా చేస్తలేరు. ఎవరైతే కాంట్రాక్టర్ మెయిన్ కాంట్రాక్టర్ ఉన్నాడో అతనే ఈ పని చేస్తున్నాడు. కానీ సంతోష్ రెడ్డి మళ్ళీ ఏ ఏ బేస్ మీద అంటే తన దగ్గర ఏ ఆధారం లేకుండా ఇలా ఎమ్మెల్యే మీద ఆరోపణ చేసిండో మళ్ళీ ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఏ విజ్ఞతకు వదిలేసిన సంతోష్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇలా ఎమ్మెల్యే మీద తన స్థాయి మర్చి, అంటే ఒక తాలూకాకు ఒక పెద్ద మనిషి ఎమ్మెల్యే, అతన్ని పట్టుకొని ఖబర్దార్ ఎమ్మెల్యే అనడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే విధంగా సంతోష్ రెడ్డి ఇంకోసారి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ తరఫున అతనికి తగు రీతిలో అంటే ఆయన రీతిలోనే సమాధానం కూడా చెప్పడం జరుగుతుంది. నీకేమైనా అనుమానం ఉంటే ఇక్కడ నాసిరకంగా పనులు జరుగుతున్నాయా ఇంకేమన్నా ఉంటే మీరు అధికారులను సంప్రదించవచ్చు. అధికారులను ఇక్కడ నుంచి మీరు క్యూసీకి వెళ్ళొచ్చు, అంటే క్వాలిటీ కంట్రోల్కి వెళ్ళొచ్చు, విజిలెన్స్కి వెళ్ళొచ్చు, ఇంకెక్కడన్నా వెళ్ళొచ్చు, ఏది కూడా చేయొచ్చు. కానీ ఏది చేయకుండా వచ్చి అది నీ నీవు పెట్టిన వీడియోనే మార్ఫింగ్ వీడియో. అందులో అంటే న్యూస్ రీడర్ ఒకటి చెప్తున్నది, వెనుక సమాచారం ఒకటి ఉన్నది. అంటే నీవు ఒక జనాలను బ్లాక్మెయిల్ చేయడానికి పని చేస్తున్నావు తప్ప ఇక్కడ ఏదో నాణ్యతను కాంక్షించో లేదా ఈ ప్రజల ఇక్కడ ప్రజల మేలును కాంక్షించో చేస్తలేవు. ఇదంతా నిరాధారమైన ఆరోపణలు చేసి జనంలా చెడ్డ పేరు తెచ్చుకునకం మంచిది కాదు. నీకు భవిష్యత్తు ఉన్నది సంతోష్ రెడ్డి, నిన్ను తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఈ ఈ విధంగా నిరాధారమైన ఆరోపణలు మా ఎమ్మెల్యే గారి మీద చేయొద్దు. ఒకటి, గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే తానే ఎమ్మెల్యే ఉండే, తానే కాంట్రాక్టర్ ఉండే, అతను బినామీలను పెట్టుకొని పనులు చేపిస్తుండే, అతనే వచ్చి పనికాడ కూర్చొని పనులు చేయించుకుంటా సగం లాభాపేక్షతోన అంటే సగం సగం లాభం లాకల పంచుకొని కూడా చేసిన సందర్భాలు గత ప్రభుత్వంలో ఉన్నాయి. మా ప్రభుత్వంలో చాలా పారదర్శకంగా పనిచేస్తున్నాడు ఎమ్మెల్యే. మేము గెలిచే మూడు నాలుగు నెలలు అయిందిరా నాయన. మేము మూడు నాలుగు నెలల్లో మేము ఎప్పుడు నాసిరకానికి పోతిమి, ఎప్పుడు మేము మా బినామీలను సృష్టించుకుంటే మేము మాకు ఇంకా అటువంటి తెలివితేటలు కానీ మా ఎమ్మెల్యేకు బినామీలను సృష్టించుకొని పనులు చేజిక్కించుకొని కరప్షన్ చేయాల్సినంత అవసరం లేదు. అటువంటి వ్యక్తి కూడా కాదు. గత ప్రభుత్వంలో జరిగిన ఇవన్నీ గత ప్రభుత్వంలో జరిగిన ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మేము ప్రజలకు జవాబుదారీతనంగా పనిచేస్తాము, చాలా పారదర్శకంగా పనిచేస్తాం తప్ప ఈ అవినీతులు కానీ లేకపోతే నాసి రకమైన పనులు కానీ చేయడము మా ప్రభుత్వానికి చేత కాదు, మా ఎమ్మెల్యేకి అసలు చేత కాదు. కనుక మేము నిన్ను కోరేది, రెండోది హెచ్చరించేది ఏంది అంటే ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేసి నీ పరువు తీసుకోకు.
నిరాధారమైన ఆరోపణ చేసేటప్పుడు అన్నీ ఆలోచించి చేయాలి. ఈ వర్క్ అనేది ఇప్పుడు శాంక్షన్ కాంగ్రెస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన వర్క్ కాదు. ఇది గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినటువంటి చెక్ డ్యామ్లే ఇవి. అప్పుడే టెండర్లు జరిగినవి, అప్పుడే టెండరింగ్ అయిపోయింది. కాకపోతే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల దీంట్లోను వాళ్ళు మొదలు పెట్టలేదు. ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన తర్వాత ఏమన్నా ఈ ఎమ్మెల్యే గారు ఏమన్నా రీటెండర్ చేసి ఆయనకు అనుకూలం ఉన్న కాంట్రాక్టర్లను ఏమన్నా వాళ్లకు పనులు ఇప్పించి ఆయన బినామీలకు ఏమన్నా చేసిండా? ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆల వెంకటేశ్వర రెడ్డికి అనుకూలం ఉన్న వాళ్ళే టెండరింగ్ వేసుకున్నారు, వాళ్ళ పేరు మీదనే వచ్చింది. ఇప్పటికీ ఎక్కడైనా మేము నిరూపిస్తాం. ఏంటంటే అప్పుడు అయిన టెండరా, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసిన టెండరా, ఆ కాంట్రాక్టర్ ఏమన్నా మారిండా, ఈ కాంట్రాక్టర్ ఏమన్నా కొత్తగా వచ్చిండా, ఎటువంటి ఇటువంటి ఆరోపణలు చేయరాదు, ఇంకొకసారి చేయరాదు. ఎందుకంటే దీని విధంలో మేము ఏడైనా సరే చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఒక ఎమ్మెల్యే పైన ఆరోపణలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయరాదు. ఇంతకుముందు కూడా ఇసుక విషయంలో గత ప్రభుత్వంలో అందరూ కొట్టుకున్నారు, చేసిండ్రు అనే విషయం కూడా మాట్లాడిండు. ఇప్పుడు మాత్రం ఇసుక కూడా ఎంఆర్ఓ గారు పర్మిషన్ ఇస్తేనే ఏ గ్రామంలోకైనా కూడా, మా గ్రామానికి కూడా మేము పర్మిషన్ లేకుండా ఇసుక కొట్టుకునేటోళ్ళం. ఆయన చేసిన తర్వాతనే ఎమ్మెల్యే గారు పకడ్బందీగా చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ పర్
నేను ఈ గ్రామంలో ఎటువంటిది ఇటువంటివి ఇప్పుడు సంతోష్ రెడ్డి చేసినట్టు కానీ ఆరోపణలు చేసినట్టు కానీ ఎటువంటివి ఇక్కడ ఏమి జరగడం లేదు. ఒకవేళ ఆయనకి ఏమన్నా డౌట్లు ఉంటే మళ్ళొచ్చి కూడా ఏం ఎంక్వైరీ చేసుకొని కూడా ఇప్పుడు మేము కూడా ఆఫీసర్ల ద్వారా మేము కూడా మాకు కూడా ఇప్పుడు మా గ్రామంలో కూడా మాకు ఈ నీళ్ళు నిల్వ ఉంటే మాకు కూడా మంచిదని చెప్పి మేము కోరుకుంటాం. కాబట్టి ఆయన ఆరోపణలకు ఇంకోటి ఈ విధంగా తికతిక ఆరోపణలు చెయ్యొద్దు. దయచేసి మీకు తగిన బుద్ధి కూడా చెప్పడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాము అని ఈ విధంగా నేను తెలియజేయదలుచుకున్నాను. మా ఎమ్మెల్యేల మీద కానీ ఎటువంటి కాంప్లైంట్ చేస్తే మాత్రం మేము కూడా సిద్ధంగా ఉన్నాము. మీకు ఇది మీకు ఇంకా ఏది విన్నపం అనుకో, వార్నింగ్ అనుకో, ఏమన్నా అనుకోండి, ఇది చెప్తున్నా నేను ఖచ్చితంగా చెప్తున్నా. Thank you.
Audio Jungle.